హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఇప్పుడు మీకు ఒక ప్రజెంట్ ఒక ఆడియో రికార్డ్ వినిపిస్తానండి, అది చూద్దాము. ఆడియో రికార్డు మన సబ్స్క్రైబర్ ఒక అతను షేర్ చేశాడు.
హలో అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం మరెన్నో పెళ్లి సంబంధాలు మీ ముందుకు తీసుకొస్తా ఉంటాను. అమ్మాయి నచ్చితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో కూడా చెప్పండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు మనకు ఒక అమ్మాయి పెళ్లి కోసం డీటెయిల్స్ పంపించింది. గంట ముందే మనకు పంపించింది. మీకు ఫోటోను స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నాను. ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు జీవిత అండి. వయసు వచ్చి ముప్పై ఏడు సంవత్సరాలుగా ఉంటుంది. ప్రజెంట్ ఈ అమ్మాయి హైదరాబాద్ లో ఉంటుందండి. ఈ అమ్మాయికి marriage అయ్యి సుమారు పన్నెండు సంవత్సరాలు అయితే అవుతుందండి. మూడు సంవత్సరాల క్రితమే భర్త చనిపోయాడని చెప్పారు. ఈమెకు పిల్లలైతే లేరు. హైదరాబాద్ లో ఒక అద్దెంట్లో ఒంటరిగా జీవితాన్ని కొనసాగిస్తా ఉంది. ఈమెకు తల్లిదండ్రులు కూడా లేరు, ఆల్రెడీ చనిపోయారు. అందువల్ల చాలా బోర్గా ఫీల్ అవుతుంది. ఈమె భర్త ఏ విధంగా చనిపోయాడనే విషయాన్ని కూడా మనకు చాలా క్లియర్ గా చెప్పారు. మద్యం ఎక్కువగా తాగడం వల్ల లివర్ పాడైపోయి చనిపోయాడు. భర్త చనిపోయినప్పటి నుండి ఈ అమ్మాయి ఒక సూపర్ మార్కెట్ లో పనిచేసుకుంటూ చాలా సాధారణ జీవితాన్ని అయితే జీవిస్తా ఉంది. ఈమె ఒంటరిగా జీవించడం వల్ల సంతోషం లేదని చెప్పి ఒక మంచి వ్యక్తి కోసం ఎదురు చూస్తా ఉంది. ఆ వ్యక్తి మీరే అవ్వచ్చు. రాత్రులు ఈమె ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల చాలా భయంగా ఫీల్ అవుతుంది. ఈమె ఒంటరిగా జీవించడం వల్ల సంతోషం లేదని చెప్పి ఒక మంచి వ్యక్తి కోసం మనకు డీటెయిల్స్ పంపించింది. ఈమెకు తోడుగా రాత్రులు ఉండే ఒక మంచి వ్యక్తి కావాలని కోరుకుంటా ఉన్నారు. ఈమెకు తోడుగా రాత్రుల్లో ఒక మగ వ్యక్తి ఉంటే ఈమెకు మరలా తిరిగి సంతోషం వస్తుందని ఈమె అనుకుంటా ఉంది. ఈమె మనకు పంపించిన అన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాము. ఈమె మనకు పంపిన రిక్వెస్ట్ ఏంటంటే ఈమెతో కలిసి మీరు మంచిగా ఉండాలని కోరుకుంటా ఉంది. అబ్బాయి వయసు ఎంతైనా పర్వాలేదని కూడా చెప్పారు. ముఖ్యంగా మద్యం తాగకుండా ఉండాలి, అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఉండకూడదని చెప్పారు. ఈమె బ్యాంకులో కొన్ని డబ్బులు కూడా ఉన్నాయని చెప్పారు. కానీ ఎన్ని డబ్బులు ఉన్నాయనే విషయాన్ని మనకు చెప్పలేదు. ప్రతి నెల వడ్డీ అయితే చాలా వస్తుందని చెప్పారు. చాలా మంచిగా ఈమెతో మాట్లాడుతూ ఈమెను ప్రతిరోజు మీరు సంతోషపెట్టేవారుగా ఉండాలి. ఒక వ్యక్తితో జీవించాలి అనే ఆలోచన ఈమెకి ఎవరు చెప్పలేదు, ఈమె సొంతంగా తీసుకున్నారని చెప్పారు. ఈ నిర్ణయాన్ని ఈమె చాలా బాగా ఆలోచించి తీసుకున్నానని చెప్పారు. ఈమెతో ఉండాలనుకున్న వారు ఎటువంటి డబ్బులను కూడా ఈమె ఖర్చులకు ఇవ్వనవసరం లేదు. కావాలంటే ఈ అమ్మాయి మీకు కొన్ని డబ్బులు కూడా ఖర్చులకు ఇస్తానని చెప్తా ఉంది. మీరు ఈమె గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈమె కాల్ చేసి అడగొచ్చు. మీకు ఈ అమ్మాయి ఫోన్ నెంబర్, అడ్రస్ కావాలనుకున్న వారు కామెంట్స్ లో మాకు తెలియపరచండి. మీకు ఒక లింకును పంపిస్తాను, దాని ద్వారా మీరు ఈ అమ్మాయిని కలవచ్చు. ఈమెకు ఒక మంచి మనసున్న అబ్బాయి కావాలి. ఈమెను పెళ్లి చేసుకోబోయే వ్యక్తికి చాలా లాభం ఉంటుంది. ఎందుకంటే మీకు ఫినాన్షియల్ గా సపోర్ట్ చేస్తారు. ఈమెకు జాబ్ మీద వచ్చేటువంటి జీతాన్ని మీ చేతిలో అయితే పెడతారు. ఈ అమ్మాయి మీకు కరెక్ట్ కాదు అనిపిస్తే చెప్పండి, నేను వేరే పెళ్లి సంబంధాన్ని మీకు సెట్ చేస్తాను. మీలో ఎవరైనా ఈ ఛానల్ కు కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ అమ్మాయి వంటలు చాలా బాగా వండుతానని చెప్తా ఉన్నారు. వంట సామాన్లు తేవడానికి కూడా ఎవరూ లేరని చెప్తా ఉన్నారు. ఒకవేళ మీరు పెళ్లి చేసుకున్నట్లయితే.
సో ఇది ఆమె డీటెయిల్స్ చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పారు. అయితే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చారు, జీవిత గారి ప్రొఫైల్ మొత్తం చెప్పారు కదా, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చారు. ఇప్పుడు ఆ నెంబర్కి చూద్దాము. వాళ్ళు చెప్పిన పరిస్థితి ఏంటంటే, జీవిత గారు ఒంటరిగా ఉంటున్నారు, హైదరాబాద్లో ఉంటున్నారు. భర్త పన్నెండు సంవత్సరాలు ఏంటంటే భర్త దూరంగా ఉండి, అయితే ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఒంటరిగా ఉంటున్నారు, ఒక షాపింగ్ మాల్లో పనిచేస్తున్నారు అని చెప్తున్నారు. అయితే ఆ షాపింగ్ మాల్లో ఆమెకు శాలరీ ఎంత వస్తుంది ఏంది ఏ అంటే మనకు తెలియదు. బట్ ఆమెతో లివింగ్లో ఉంటే, కలిసి ఉంటే ఆమెకు వచ్చే జీతం కూడా వాళ్ళకే ఇస్తాను అని చెప్తున్నారంట. అయితే హైదరాబాద్లో ఆమె ఎక్కడుంటారు, ఆమె అడ్రస్ ఏంది అనేది వాళ్ళు ఇక్కడ ఇవ్వలేదు. నెక్స్ట్, ఆమె ఒంటరిగా ఉండడానికి భయపడుతున్నారు అని వాళ్ళు ఈ ఛానల్లో చెప్పడం జరిగింది. సరే, ఒంటరిగా ఉండడానికి భయపడుతున్నారా ఏంటి అనేది అది వేరే విషయము. ఈ కాలంలో ఎవరు భయపడరు ఒంటరిగా ఉండడానికి, మ్యాక్సిమం ఒంటరిగా ఉండడానికే ఇష్టపడతారు. సరే, స్క్రీన్ పై నెంబర్ ఇచ్చారు, ఒకసారి కాల్ చేద్దాము. Nine zero one zero four five nine zero one zero four five zero two nine. Hello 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 hello. Call no response. Call lift చేశారు కానీ మాట్లాడలేదు. సరే, మళ్ళీ చేద్దాం, మళ్ళీ ఒకసారి చూద్దాం.
సో ఫోన్ కాల్ రెస్పాండ్ కావడం లేదు. వన్ మోర్ ట్రై, ఇంకోసారి చూద్దాం.
హలో, చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి, ఎవరు?
సార్ మన ఛానల్లో ఫో అది జీవిత గారి ప్రొఫైల్ ఉంది సార్.
ఆ, ఆ.
అది ఫోర్ డేస్ క్రితం అప్లోడ్ చేశారు. అది ఎట్లా సార్ డీటెయిల్స్?
ఇది మీ పేరు?
సార్ నా పేరు రాజేష్ సార్.
దీనికి marriage bureau అని చూపిస్తుంది కదా మరి.
ఏ సార్?
marriage bureau రతిక అని.
అంటే ఇది వేరే వాళ్ళు సార్ సిమ్ మనం తీసుకున్నాం సార్.
వేరే వాళ్ళ సినిమా.
అది మన సిమ్ కొత్తగా కొన్నాం సార్. అది
మరి రతిక అని ఉంది, రతిక marriage bureau అని ఉంది.
ఏమో సార్ మరి మనకు తెలియదు దాని గురించి.
ఓకే.
అది మన పేరు పడ్డ వెంటనే కాల్ కట్ చేశారు. సో అంటే మన నెంబర్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంది కాబట్టి అతను ఏం చెప్పకుండా marriage bureau అని ఉందని ఫోన్ కట్ చేశారండి. అదే వేరే వాళ్ళు అయితే ఏ విధంగా వాళ్ళు రెస్పాన్స్ ఇస్తారు, ఏ విధంగా మాట్లాడతారు అనేది నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. ఇది పర్టికులర్గా మనం ఇదే ప్రొఫైల్ ఎందుకు తీసుకున్నామంటే మన సబ్స్క్రైబర్ ఒక అతను దీని గురించి డీటెయిల్స్ కనుక్కోమన్నారు. సో ఆ డీటెయిల్స్ కనుక్కొని అతనికి మనం చెప్పాలి కాబట్టి మీ PRK entertainment YouTube channel సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఇలా కాల్ చేయడం జరిగింది మీ ముందరనే. సో ఇది I think hundred percent fake profile. Okay, hundred percent fake profile అండి. ప్లీజ్ ఎవరు నమ్మద్దు, బిలీవ్ చేయొద్దు. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. Please subscribe. నేను నెక్స్ట్ వీడియో చేస్తానండి, అది ఎంతవరకు నిజమైన వాళ్ళతో కన్వర్జేషన్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. Thank you అండి.